ఇక Hyderabad లో మరో సాఫ్ట్వేర్ సంస్థ బోర్డు తిప్పేసినట్లు తెలుస్తోంది. madhapur పోలీస్ స్టేషన్ పరిధిలోని అయ్యప్ప సొసైటీ హండ్రెడ్ ఫీట్ రోడ్లో Friday Up Consultancy పేరుతో ఒక కంపెనీని కేటుగాళ్లు స్టార్ట్ చేశారు. శిక్షణ ఇచ్చి జాబ్స్ కన్ఫామ్ అంటూ మాయ మాటలు చెప్పిన కంపెనీ ప్రతినిధులు దాదాపు ఆరు వందల మందికి పైగా నిరుద్యోగుల నుంచి లక్ష నుంచి లక్షన్నర చొప్పున డబ్బులు వసూలు చేశారు. బాధితుల నుంచి సుమారు పది కోట్లు వసూలు చేసినట్లు ఆరోపణలున్నాయి. ఆఫీస్కి తాళం వేయడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. Hyderabad లో మరో సాఫ్ట్వేర్ సంస్థ బోర్డు తిప్పేసినట్లు తెలుస్తోంది. madhapur పోలీస్ స్టేషన్ పరిధిలోని అయ్యప్ప సొసైటీ హండ్రెడ్ ఫీట్ రోడ్లో Friday Up Consultancy పేరుతో ఒక కంపెనీని కేటుగాళ్లు స్టార్ట్ చేశారు. శిక్షణ ఇచ్చి జాబ్ కన్ఫామ్ అంటూ మాయా మాటలు చెప్పిన కంపెనీ ప్రతినిధులు దాదాపు ఆరు వందల పైగా నిరుద్యోగుల నుంచి లక్ష నుంచి లక్షన్నర చొప్పున డబ్బులు వసూలు చేశారు. బాధితుల నుంచి సుమారు పది కోట్లు వసూలు చేసినట్లు ఆరోపణలున్నాయి. ఆఫీస్కి తాళం వేయడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
ఫ్రైడప్ సర్వీసెస్ గురించి చెప్తున్నాను. దీంట్లో ఏం చేశారంటే వాళ్ళు ఫస్ట్ త్రీ మంత్స్ వరకు ట్రైనింగ్ ఇస్తా అన్నారు. ట్రైనింగ్ తర్వాత మిమ్మల్ని జాబ్ లో తీసుకుంటాము, జాబ్ ఫస్ట్ అయితే మీరు వన్ పాయింట్ సిక్స్ కట్టండి, మీకు పదిహేను వేల పదిహేను వేల శాలరీ ఇస్తాము, తర్వాత మీకు ఇరవై ఐదు వేలు చేస్తామన్నారు. మేము పదిహేను వేలు ఇరవై ఐదు వేల గురించి ఆశించలేదు, మాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తాయని చెప్పేసి మేము ఆశించాము. అదొక వన్ ఇయర్ వరకు చేసిన తర్వాత ఏదైనా కంపెనీకి వెళ్దామన్న హోప్ తోటి మాత్రమే మేము చేస్తాం. కానీ మాకు ఎలాంటి చెడు ఉద్దేశంతో అయితే మేము కంపెనీకి వెళ్ళి మేము లక్ష లక్షలు స్కామ్ చేయాలని అయితే ఈ ఉద్దేశం అయితే మాకు లేదు. దయచేసి మాకు అయితే హెల్ప్ చేయండి. అండ్ ఇదైతే మా హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఫీట్ madhapur లో అయితే ఉంది. మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మేము అన్ని షేర్ చేస్తా ఉన్నాము. మాకు ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది మండే రోజు మళ్ళీ ఓపెన్ చేసి ఇంట్లోనే స్కామ్ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అది ఇంతవరకు అనేది మాకైతే ఇప్పటివరకు ప్రాపర్ రెస్పాన్స్ లేదు. మండే రోజు మళ్ళీ ఓపెన్ చేస్తాము, మళ్ళీ రిక్రూట్ చేసుకుంటాము, యాజ్ యూజువల్ రన్ చేస్తాము అని అంటున్నారు. అండ్ ఏపీలో వీళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ సపోర్ట్లు కూడా, ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎంపీ సపోర్ట్లు కూడా ఉన్నాయని చెప్పేసి టాక్ వచ్చింది. ఫ్రైడప్ సర్వీసెస్ గురించి చెప్తున్నాను. దీంట్లో ఏం చేశారంటే వాళ్ళు ఫస్ట్ త్రీ మంత్స్ వరకు ట్రైనింగ్ ఇస్తా అన్నారు.